నేను ఒక పగ పెట్టుకున్నాను.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
I rock from tomorrow and I entertain everyone.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
మాకు బ్రేక్ఫాస్టా?
నాకు పక్కా తెలిసి మీ బ్రేక్ఫాస్టే ఉండొచ్చు.
రా, భోజనాలు రెడీ అట, తిందాం.
ఏ ఒక్కరిని మీరు నామినేట్ చేయాలనుకుంటున్నారో చర్చించి బిగ్ బాస్ కి చెప్పండి.
సుదీర్ఘ మంత్రాలు చేయండి, తన్నుకోండి, కొట్టుకోండి, చచ్చిపోండి, కానీ ఫైనల్ గా డెసిషన్ రండి.
అందరి గురించి మాట్లాడతారు. బ్యాక్ బిచ్చింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్.
ఇప్పుడు నువ్వు ఏమన్నా?
What did you just say now?
Back bitching.
You used a bad word in English called B.
No.
ఏంటి మొక్కలు అంత అర్థం ఉంది?
మరి లేదేటే.
మేము మా ఇండస్ట్రీలో ఇట్లా వర్డ్స్ వాడము.
సరే, వెనక మాట్లాడుకుంటున్నారు. సరే,
అవును, that's fine.
అలా అన్నా పద్ధతిగా ఉంది.
బ్యాక్ బైటింగ్, బ్యాక్ బిచింగ్ ఇది
నాకు వద్దమ్మా ఆ వర్డ్స్. నేను ఓల్డ్ స్కూల్, నా వల్ల కాదు.
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
ఇంత ఫుడ్ కోసం ఎంత పని చేయాలి బిగ్ బాస్. ఇంత ఫుడ్ కూడా ఇవ్వరా?
ఓ, వీడితో ఎందుకు వచ్చిన కూడా.
రొట్టి చట్నీ తింటే హ్యాపీ.
రోజు అన్నం, బంగాళదుంప, సాంబార్, రసం అని అంటే అన్నం అన్నం తిని ఇంకేం.
నాన్ వెజ్ తింటారా? బందర్ రోడ్ తెలుసా? తెలుసు. అక్కడ ఒక డాబా ఉంది, అక్కడికి వెళ్ళి బాగా తినండి. వెళ్ళండి వెళ్ళండి.
You are my friend. తన తరపు నేను సారీ చెప్తున్నా. పోన్లే.
ఎవరి తరపు సారీ?
ఎవరో ఒకరు వదిలేసేసారు.
ఎవరో ఒకళ్ళే కొండ మీద కన్నాయా, అన్ని డౌట్లు నీ గౌడి గేదెలాగా రాను.
ఇది సైకో, ఇది సైకో, ఇది బ్లూ.
అవునా?
పక్కా సైకో.
అయినా పచ్చ కావర్లోడికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది.
అందరితోనూ బ్రదర్ సిస్టర్లా ఉండలేవు కదా, కొంతమంది ఫ్రెండ్షిప్ కూడా ఏర్పడుతుంది కదా.
బ్రదర్ సిస్టర్ బాండ్లే కావాలి.
దేవత అమ్మాయి, she something else అంతే.
ఈ వారం నామినేషన్స్ ఎలా ఉండబోతున్నాయో నిన్న నేను మీకొక చిన్న టీజర్ మాత్రమే చూపించాను.
ఇది ఒట్టి ట్రయల్ రేనమ్మా, మెయిన్ పిక్చర్ నువ్వు ఇంకా చూడలేదు. చూశావు, అదిరిపోతుంది.
మొదటి వారం నామినేషన్స్ చేసే సమయం ఆసన్నమైంది.
నేను దీనికోసం వెయిట్ చేస్తున్నాను.
అదేంటండి వెళ్ళగానే ఒకటయ్యారు?
అవుట్ అవ్వాలి, లేకుంటే ఆట చివరి దాకా ఆడాలి. అంత ఓపిక నాకు లేదు.
నా టీం నుంచి నేను నామినేట్ చేయాలనుకుంటున్నది సంజన గారిని.
పోతారా? పోతా, నా వల్లనే ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా?
సుమన్ గారు, మీరు పాయింట్స్ మాట్లాడతానని మాట్లాడండి.
నేను మాట్లాడను.
మీ రెస్పాండ్ ఏమైనా ఉంటే ఇవ్వండి.
తెలుగు వచ్చి తెలుగులోనే చెప్పాను.
పక్కనే ఉన్నాడు అతను చెప్పేది నాకు వినపడుతున్నా, నువ్వు రిపీట్ చేస్తున్నావు అంటే నాకు చూడండి ఉద్దేశమా? నా ఉద్దేశం అది కాదు సార్.
సబ్స్క్రైబ్ చేయండి, మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, సబ్స్క్రైబ్ చేయండి, చేయండి, చేయండి. నా ఆవేదన అర్థం చేసుకో.